భగవంతుడు అంటే అందరికీ ఒక నమ్మకం, భగవంతుడు అంటే ఒక శక్తి అని అందరూ నమ్ముతూ ఉంటారు. కొంతమంది దీనిని ఆధ్యాత్మికంగా నిజమనే అంటారు. రూపం ఏదైనా శక్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది అంటారు. అందుకోసమే భగవంతుడి విషయంలో అపచారం చేయకూడదు, తప్పు చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి కొంతమంది తెలిసి చేస్తారో, అసలు అవగాహన లేక చేస్తారో, నమ్మకం లేక చేస్తారో తెలియదు, కానీ కొన్ని తప్పులైతే చేస్తూ ఉంటారు. నేను ఇప్పుడు ఈ విషయం అంతా ఎందుకు చెబుతున్నానంటే తిరుమల గురించి చెప్పాలి కాబట్టి. తిరుమల అంటేనే అక్కడ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటారు. మనందరం ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని ఒక్కసారైనా కన్నులారా చూడాలి అనుకుంటాం. అందుకోసమే ఎంత కష్టమైనా వెళుతూ ఉంటాం. అదేవిధంగా అక్కడ శ్రీవారి సేవ అనే కార్యక్రమంలో కూడా చాలామంది పాల్గొంటూ తాత్కాలికంగా స్వామివారి సేవ చేసుకుంటూ ఉంటాము. కానీ అక్కడే ఉద్యోగులుగా ఉంటూ అక్కడే స్వామివారి సేవ చేసుకుంటూ ఆయన దగ్గర పనిచేస్తూ వచ్చే ఆదాయంతో బతికేవారు అబ్బా ఎంత అదృష్టవంతులు, నిత్యం స్వామిని చూస్తూ ఉంటారు అని మనం అనుకుంటాం. కానీ అక్కడ స్వామి దగ్గరే పనిచేస్తూ స్వామిని నిత్యం చూస్తూ స్వామి మహిమ మనకంటే ఎక్కువగా తెలుసుకుంటూ ఉండేవారు కూడా ఇప్పుడు తప్పులు చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే పరకామణికి సంబంధించి, ఇది గతంలో జరిగిన విషయం. అక్కడ పరకామణికి సంబంధించిన కొన్ని లెక్కలు చూసుకునే రవికుమార్ అనే ఒక వ్యక్తి ఇటీవల స్వామివారికి సంబంధించిన కొన్ని వందల కోట్ల రూపాయలు కాజేశాడు అనేది తెలిసింది. అదేంటంటే ఆయనకు అనారోగ్యంగా ఉండడం వలన ఒక సర్జరీ చేయించుకున్నాడు. ఆ సర్జరీ కారణంగా అతని శరీర భాగంలో ఒక అవయవాన్ని అమర్చారు. ఆ అవయవం ఖాళీగా ఉంటుంది. ఈ పరకామణి లెక్కింపుల సమయంలో ఏం చేసేవాడంటే అక్కడ డాలర్స్ ఏవైతే వచ్చేవో విదేశీ డాలర్స్ని ఆ ఖాళీగా ఉన్న అవయవంలో పెట్టేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయేవాడు. అలాగా దాదాపు 15 సంవత్సరాల నుంచి చేస్తూనే వచ్చాడు. అలా చేసి చేసి వందల కోట్ల ఆస్తులను, దాదాపు 100 కోట్లు విలువైన ఆస్తులను తను కూడగట్టుకున్నాడు. అలా అలా చేస్తూ ఉండగా ఒకసారి విజిలెన్స్ అధికారులకైతే అతను చిక్కాడు. దీంతో అతన్ని ఎంక్వైరీ చేస్తే అతను నిజమో అని ఒప్పుకున్నాడు. అయితే ఇతను ఇలా చేస్తున్నాడు అని అతని కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. నిజంగా రవికుమార్ సంపాదిస్తున్నాడేమో, ఇంత మంచి సంపాదన ఉందేమో అనుకున్నారు. కానీ ఇతని అక్రమంగా స్వామివారి డబ్బుని, హుండీలో వచ్చిన ఆదాయాన్ని కబ్జా చేసి కాజేసి ఈ తతంగం అంతా చేస్తున్నాడు, వేల కోట్ల ఆస్తులు, వందల కోట్ల ఆస్తులు కూడబెట్టుకున్నాడు అనేది తెలియదు. కుటుంబ సభ్యులకు చెప్తే మాకు స్వామివారి డబ్బు నయా పైసా కూడా వద్దు, తిరిగి మొత్తం స్వామివారికే ఇచ్చేస్తాము మేము అని చెప్పారు. దీంతో ఏం జరిగింది, పోలీసుల ఆధ్వర్యంలో ఆ సంబంధించిన ఆస్తులన్నీ కేవలం వారికి ఒక ఇల్లును మాత్రమే ఇచ్చారు, మిగతా అవన్నీ స్వామివారికే ఇచ్చేయాలి, టీటీడీ ఆలయానికి ఇచ్చేయాలని తీర్మానించారు. దీనికి సంబంధించి వీరు ఒక సలహా తీసుకోవడానికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని సలహా అడిగారు. ఆయన కూడా ఇది మంచి నిర్ణయం, స్వామివారి సొమ్ముని స్వామివారికే ఇవ్వడం చాలా మంచిది, దాన్ని కోర్టులో వేసి ఆ తర్వాత శిక్షింపబడటం కంటే ఆ ఆస్తిని స్వామివారికి తిరిగి ఇవ్వడము చాలా మంచిది, వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకున్న నిర్ణయం మంచిది అని ఆయన అన్నారు.
అయితే ఇక్కడ 100 కోట్ల ఆస్తిని టీటీడీకి రిజిస్ట్రేషన్ చేయాలి అంటే, టీటీడీకి ఇచ్చేసేయాలి అంటే రిజిస్ట్రేషన్ చేయాలి. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ కాస్ట్ చాలా ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ కాస్ట్ని ఆ సుప్రీంకోర్టు మాజీ జడ్జి గారు ఆయన పెట్టుకున్నారు. పెట్టుకొని స్వామివారికి ఆ ఆస్తి మొత్తం తిరిగిచ్చేశారు. ఇక్కడికి ఇది అయిపోయింది, అతన్ని వదిలేశారు, అక్కడికి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే తాజాగా దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని బీజేపీకి సంబంధించిన bhanu Prakash reddy డిమాండ్ చేస్తున్నారు. సిబిఐకి ఈ కేసు అప్పచెప్పాలంటే కోర్టు కూడా అప్పచెప్పింది. ఇప్పుడు ఈ కేసు మళ్ళీ వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించి ఇప్పుడు ఎటువంటి అంశాలు వస్తాయి? మరి స్వామివారికి ఆస్తి తిరిగిచ్చారు, ఇప్పుడు ఆ అబ్బాయిని ఖచ్చితంగా ఆ రవికుమార్ అనే వ్యక్తిని శిక్షించాలి అని అంటున్నారు. అయితే ఇక్కడ కొంతమంది ఏమంటారు, స్వామివారి సొమ్ము తీసుకోవడం వలన స్వామివారికి ఆగ్రహం కలిగింది, అందుకోసమే అతను ఇలా చేస్తూ అతన్ని శిక్షించాలి, ఆ సొమ్ము అయితే తిరిగిచ్చేశాడు, తీసేసుకున్నారు స్వామివారు, కానీ అతన్ని శిక్షించాలి కాబట్టి స్వామివారికి ఆగ్రహం రావడం వల్లనే అతన్ని శిక్షించాలి అనే నేపథ్యంలో ఇది మళ్ళీ తెర మీదకి వచ్చింది అంటున్నారు. నిజంగా భగవంతుడికి ఆగ్రహం వస్తుందా? ఇది మనందరం ఆలోచించాలి కదా. మనందరం స్వామివారి బిడ్డలం, మన మేలు కోసమే కదా స్వామి కొండ మీద ఉండి మనల్ని నిత్యము చూస్తూ ఉన్నాడు, మన కష్టాలను వింటున్నాడు. ఆయనకు ఉండేదే వరదహస్తం. ఆ వరదహస్తం పట్టుకొని స్వామి అంటే మన కోరికలు తప్పకుండా తీరుతాయని ఎందరో పెద్దలు చెప్పారు. మనం కూడా నమ్మి స్వామివారికి పూజలు చేస్తూ ఉంటాం. ఆయన ఆ విధంగానే కరుణించి కటాక్షిస్తాడు అని నమ్ముతూ ఉంటాం. మరి స్వామి నిజంగా ఆగ్రహిస్తాడా? పెద్ద పెద్ద రాక్షసులు, మనుష్య రూపంలో ఉన్న రాక్షస సంతతికి సంబంధించిన వారు, లేకపోతే మనిషి జన్మ ఎత్తి రాక్షసంగా ప్రవర్తిస్తూ ఆయన భక్తుల్ని, సామాన్య ప్రజల్ని ఎప్పుడైతే ఇబ్బంది పెడతారో అప్పుడే స్వామివారికి ఆగ్రహం వస్తుంది. ఇది మన పురాణాల్లో మనం నిత్యం తెలుసుకుంటూనే ఉంటాం. మనకి పండితులు పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు స్వామివారి ఒక అవతారానికి వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి అనేది ఖచ్చితంగా వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఈ రాక్షసుడు ఇలా చేశాడు కాబట్టి స్వామి ఈ అవతారం ఎత్తారు అని. మరి మనుషులు తెలిసి తెలియక చేసే తప్పులకి నిజంగా స్వామి ఆగ్రహిస్తాడా? నిజంగా ఇది స్వామివారి ఆగ్రహమే అయితే అతన్ని శిక్షించాలి అంటే ఇన్ని రోజులు స్వామి ఆగాల్సి వచ్చేదా? ఆ రోజు డబ్బులు ఇవ్వగానే, రిటర్న్ ఇవ్వగానే వెంటనే ఇతనికి కేసు పెట్టేసి ఇతన్ని జైల్లోకి పంపించేసేయాలి అనే తీర్మానం చేసి ఉండొచ్చు కదా. సుప్రీంకోర్టు మాజీ జడ్జి గారికి ఈ విషయం తెలీదా? ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఇంకొక విషయం ఏంటి అంటే, కొన్ని రోజుల క్రితం ఈ తిరుమల కొండల మీద ఒక విగ్రహం కనిపించింది. ఆ విగ్రహానికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ మాజీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి మన మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి అనే విధంగా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు ఆయన మీద. ఆ విగ్రహము స్వామివారిది, వెంకటేశ్వర స్వామివారి విగ్రహము అనేమో వైసీపీ నాయకులు చెప్తున్నారు. కాదు అది శనేశ్వరుడి విగ్రహము అనేమో టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అది శనేశ్వరుడిదా వెంకటేశ్వర స్వామిదా అనేది క్లారిటీ రాలేదు. ఎందుకంటే ఆ విగ్రహం రోడ్డు మీద పడిపోయింది, ఆ విగ్రహం ముక్కలైపోయింది కాబట్టి అది ఎవరి విగ్రహము అనేది తెలియదు. శని పీడితుడు, అందుకోసమే మీరు శని అయితే వదిలేస్తారా అని చెప్పి ఆ భూమన ప్రశ్నించిన సందర్భం కూడా ఉంది. ఇక్కడ దైవం అనేది మనకు ఒక నమ్మకం. శనేశ్వరుడైనా వెంకటేశ్వర స్వామి అయినా ఒకటే అనేది ఎందుకు తెలియట్లేదు? శనేశ్వరుడు వెంకటేశ్వర స్వామి ఒకటే అని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారే చెప్పారు. వెంకటేశ్వర స్వామి నువ్వు నేను ఒకటే, నాది శనివారం అంటే నాకు చాలా ఇష్టం, 7వ రోజు. నీకు శనివారం అంటే ఇష్టం, నేను నల్లటి వర్ణంలో ఉన్నాను, నువ్వు నల్లటి వర్ణంలో ఉన్నావు, నేను కూడా బాధపడే వారిని ఆదుకుంటాను, నువ్వు బాధపడే వారికి వాళ్ళు ఎందుకు ఆ తప్పు చేశావు అనేది తెలియచేస్తావు అని ఆయనే 7 శనివారాల వ్రతంలో చెప్పాడు. కథలో ఇది ఖచ్చితంగా ఉంటుంది, చాలామందికి తెలిసిన విషయమే. మరి అలాంటప్పుడు శనేశ్వరుడు వేరు వెంకటేశ్వర స్వామి వేరు అనేది ఎలా వస్తుంది? సాక్షాత్తు శని బాధల నుంచి పోవాలి, శని పెట్టే ఇబ్బందులు పోవాలి అనే స్వామివారు వెంకటేశ్వర స్వామిని కొలవాలి అనేది వరం తెచ్చుకున్నారు శనేశ్వరుడు. ఇక్కడ శనేశ్వరుడు వెంకటేశ్వర స్వామి అనే తేడా వీళ్ళు ఈ రెండు పార్టీలే చూపిస్తున్నాయి, కానీ అక్కడ ఉంది భగవంతుడి మూర్తి అనే విషయాన్ని మాత్రం వాళ్ళు మర్చిపోతున్నారు. ఇది నిజంగా స్వామివారికి ఆగ్రహం వచ్చిన విషయమే అయితే మరి ఆ విగ్రహాన్ని పగలగొట్టిన వాళ్ళు, ఆ విగ్రహాన్ని అక్కడ పడేసిన వాళ్ళ మీద స్వామివారి ఆగ్రహించరా? ఇది కేవలం ఇక్కడ కొన్ని తప్పులు జరుగుతున్నాయి కొండ మీద. ఇటీవల కొన్ని కథనాలు కూడా మనకి వార్తాపత్రికల్లో చూసాము. తిరుమల కొండల మీద మద్యానికి సంబంధించిన అమ్మకాలు జరుగుతున్నాయి అనేవి కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన లోపాలని కప్పిపుచ్చుకోవడానికి, వారు చేస్తున్న పనులని బయట ప్రపంచానికి తెలియచేయకుండా ఉండడానికి ఒక మాస్క్ వేయటం కోసం ఇలాంటివన్నిటిని తెర మీదకైతే తీసుకువస్తున్నారనేది ఇక్కడ అక్షర సత్యంగా ఉంది. భగవంతుడు ఎప్పుడు ఎదుటి వాళ్ళని, ముఖ్యంగా సామాన్యులని, మధ్యతరగతి వాళ్ళని ఇబ్బందులు పెట్టడు, వాళ్ళని ఆదుకోవడానికే చూస్తాడు. ఎందుకంటే మీరు ఒక తప్పు చేశారు అంటే ఆ తప్పు నుంచి నువ్వేం నేర్చుకున్నావు అనేదే అక్కడ శని భగవానుడు చెప్తాడు. ఎప్పుడైనా ఆ శని భగవానుడు పీడ అంటారు, ఆయన పీడ కాదు, మనం చేసిన తప్పు నుంచి మనకు ఒక పాఠాన్ని నేర్పించేవాడు శని భగవానుడు. ఆయన అక్కడ ఆ ఉద్యోగం చేస్తూ ఉంటాడు. అక్కడ వెంకటేశ్వర స్వామి కూడా దానికి సంబంధించే మనం ఎలా బ్రతకాలి అనేది చూపిస్తాడు. ఇక్కడ భగవంతుడు అంతా ఒకటే, ఒకటే అయినప్పుడు శిక్షించేవాడు అందరినీ శిక్షిస్తాడు, అందరి మీద ఆగ్రహిస్తాడు. ఒకళ్ళ మీద శిక్షించి ఒకళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉండడు. స్వామి పూజల కంటే మార్పుకే లొంగుతాడు. అది శని భగవానుడైనా కావచ్చు, వెంకటేశ్వర స్వామి అయినా అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే అక్కడ జరుగుతున్న లోపాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి అటు భూమన కావచ్చు, ఇటు టీడీపీ వాళ్ళు కావచ్చు, మొత్తానికి అందరూ కలిసి మసిపూసి మారేడుకాయ చేసి సామాన్య ప్రజలకు ఒక రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు అనేది మాత్రం వాస్తవం.